లోక్సభ ఎన్నికల్లో దేశంలోని కొన్ని స్థానాలపై రాజకీయ పార్టీల ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ఆయా స్థానాలను రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. ఈ జాబితాలో మహారాష్ట్రలోని నాగ్పూర్ స్థానం ఉండడంతో అక్కడ ఎవరు విజయం సాధిస్తారనేది ఆసక్తికరంగా మారింది. లోక్సభ ఎన్నికల్లో నాగ్పూర్ నుంచి హ్యాట్రిక్ విజయం సాధించాలన్న పట్టుదలతో ఉన్న నితిన్ గడ్కరీకి గతంలో మాదిరిగా భారీ మెజారిటీతో విజయం దక్కేనా? నితిన్ గడ్కరీ గెలవాలంటే ఈసారి శ్రమించక తప్పదా?
లోక్సభ ఎన్నికల్లో రాజకీయ పార్టీలకు అన్ని స్థానాలు కీలకమే. అయినప్పటికీ కొన్ని నియోజకవర్గాలపై ప్రత్యేకంగా ఫోకస్ ఉంటుంది. ఆయా స్థానాల్లో ప్రముఖ నేతలు పోటీ చేస్తుండడము అందుకు కారణం. లోక్సభ ఎన్నికల్లో దేశంలోని పలు స్థానాలపై ప్రత్యేక ఫోకస్ ఉండగా వాటిలో మహారాష్ట్రలోని నాగ్పూర్ కూడా ఒకటి. నాగపూర్ నుంచి గత ఎన్నికల్లో నితిన్ గడ్కరీ విజయం సాధించారు. 2014 ఎన్నికల్లో కూడా నితిన్ గడ్కరీని నాగపూర్లో గెలిచారు. దీంతో ఇప్పుడు ముచ్చటగా మూడోసారి విజయం సాధించేందుకు నితిన్ గడ్కరీ నాగపూర్ బరిలో నిలిచారు. ఈసారి ఎన్నికల్లో కూడా తాను భారీ విజయం సాధిస్తానని ధీమాగా ఉన్నారు నితిన్ గడ్కరీ.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలో గల నాగపూర్ లోక్సభ స్థానం నుంచి మరోసారి బరిలోకి దిగిన నితిన్ గడ్కరీ వరుసగా మూడోసారి గెలవాలని పట్టుదలగా ఉన్నారు. గత రెండు ఎన్నికల్లోనూ నాగపూర్లోని 2 లక్షలకు పైగా ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించిన గడ్కరీ ప్రస్తుతం అంతకంటే ఎక్కువ ఆధిక్యంతో హ్యాట్రిక్ సాధించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో దాదాపు 75% పైగా ఓట్లను తాను దక్కించుకుంటానని గడ్కరీ ధీమాగా ఉన్నారు. అయితే గడ్కరీ తన విజయంపై ఇంతటి ధీమాను వ్యక్తం చేయడానికి గత 10 ఏళ్లలో నాగపూర్ నియోజకవర్గ ప్రగతికి చేసిన కృషేనని తెలుస్తోంది. అందుకే ఈసారి కూడా తనకు భారీ మెజారిటీతో విజయం ఖాయమని భావిస్తున్నారు నితిన్ గడ్కరీ. 10 ఏళ్ల క్రితం వరకు తమకు కంచుకోటగా ఉన్న నాగపూర్లో కాంగ్రెస్ గత రెండు ఎన్నికల్లో ఓటమి పాలైంది. నాగపూర్లో గత రెండు పర్యాయాలు ఓటమి పాలైన కాంగ్రెస్ ఈసారి ఖచ్చితంగా సత్తా చాటాలని భావిస్తోంది. అందుకు తగ్గట్లుగా వ్యూహాలను రచిస్తోంది. తమ పార్టీ తరపున స్థానికుడైన వికాస్ ఠాక్రే బరిలో నిలిపింది. అంతేకాదు, ఈసారి నాగపూర్లో కాంగ్రెస్కు కలిసొచ్చే అంశం మిత్రపక్షాల మద్దతు. విపక్ష కూటమిలోని తమ మిత్రపక్షాల మద్దతుతో ఈసారి నాగపూర్ సహా మహారాష్ట్రలో పోటీ చేసే స్థానాల్లో విజయం సాధించేందుకు ఉపయోగపడుతుందని కాంగ్రెస్ భావిస్తోంది. గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించిన నితిన్ గడ్కరీకి ఈసారి కాంగ్రెస్ నుంచి గట్టి పోటీ ఎదురుకానుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
మహారాష్ట్ర విదర్భ ప్రాంతంలోని అతిపెద్ద నగరం నాగపూర్. భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాగపూర్లోనే బౌద్ధ మతాన్ని స్వీకరించారు. బీజేపీకి సైద్ధాంతిక మార్గదర్శి అయిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు నాగపూర్తో బలమైన బంధం ఉంది. ఈ లోక్సభ నియోజకవర్గంలో 6 అసెంబ్లీ స్థానాలుండగా వీటిలో 4 బీజేపీ ఖాతాలో, 2 కాంగ్రెస్ చేతిలో ఉన్నాయి. ఈ ఏడాది మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరగనుండడం వల్ల ఈ లోక్సభ ఎన్నికల్లో గెలిచి తమ బలాన్ని నిరూపించుకోవాలని కాంగ్రెస్, బీజేపీలు భావిస్తున్నాయి. అందుకే గతంలో మాదిరిగా నితిన్ గడ్కరీకి అంత సులువుగా విజయం దక్కకపోవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నాగపూర్ లోక్సభ స్థానం ఒకప్పుడు కాంగ్రెస్కు కంచుకోటగా ఉండేది. ఇప్పటి వరకు 17 సార్లు సార్వత్రిక ఎన్నికలు జరగ్గా 13 సార్లు కాంగ్రెస్ విజయం సాధించింది. బీజేపీ కేవలం 3 సార్లు మాత్రమే గెలిచింది. గత 2 ఎన్నికల్లో బీజేపీనే విజయఢంకా మోగించింది. గత 2 పర్యాయాలు నితిన్ గడ్కరీ నాగపూర్ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. నాగపూర్లో 1996లో తొలిసారి గెలిచిన బీజేపీ దాదాపు 18 ఏళ్ల తర్వాత 2014లో విజయం సాధించింది. 2014లో కాంగ్రెస్ నేత విలాస్ ముత్తేవార్ను 2,84,000 ఓట్ల తేడాతో ఓడించిన నితిన్ గడ్కరీ 2019లో ప్రస్తుత మహారాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు నానా పటోలేపై 2,16,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఈ క్రమంలోనే ఈసారి కూడా గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని నితిన్ గడ్కరీ భావిస్తున్నారు. ఇక నితిన్ గడ్కరీ బలాబలాలను పరిశీలిస్తే ఆర్ఎస్ఎస్కు అత్యంత విశ్వాసపాత్రుల్లో ఒకరిగా నితిన్ గడ్కరీకి పేరుంది. ప్రధాని మోదీకి ప్రత్యామ్నాయంగా గడ్కరీని చాలామంది చూస్తుంటారు. ముక్కుసూటిగా మాట్లాడే తత్వం కలిగిన నితిన్ గడ్కరీ నాగపూర్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. పలు మౌలిక వసతుల ప్రాజెక్టులను తీసుకొచ్చారు. ఇవి లోక్సభ ఎన్నికల్లో నితిన్ గడ్కరీకి కలిసొచ్చే అంశాలే. గత 10 ఏళ్లలో నాగపూర్ నియోజకవర్గ ప్రగతికి నితిన్ గడ్కరీ చేసిన కృషే తనను మళ్లీ గెలిపిస్తుందని ఆయన ధీమాగా ఉన్నారు. తాను ఎవరి దగ్గరికి వెళ్లి ఓట్లు అడగనని, అయినా 5 లక్షల మెజారిటీతో విజయం సాధిస్తానని ఇటీవల గడ్కరీ చేసిన వ్యాఖ్యలే అందుకు నిదర్శనం. నాగపూర్లో మౌలిక వసతుల ప్రాజెక్టులు బాగానే ఉన్నా నిరుద్యోగిత, ద్రవ్యోల్బణం వంటివి గడ్కరీకి కొంత ప్రతికూలంగా మారే అవకాశాలున్నాయి. గత 10 ఏళ్లలో చేపట్టిన పనులు కొంతమేర కలిసి వచ్చినా దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలకు పరిష్కారం చూపించకపోవడం వంటివి గడ్కరీకి ప్రతికూల అంశాలుగా ఉన్నాయి. నాగపూర్ నియోజకవర్గంలో దళిత, కున్బీ, హల్బా, ముస్లిం వర్గాల ఓటర్లు దాదాపు 12 లక్షల వరకు ఉన్నారు. వారి మద్దతును దక్కించుకోవడం నితిన్ గడ్కరీకి చాలా కీలకమని భావిస్తున్నారు. అదే సమయంలో కాంగ్రెస్కు సిపిఐ మద్దతు ఇస్తోంది. స్థానిక సమస్యలు, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం వంటి సమస్యలను ప్రధాన అస్త్రాలుగా చేసుకుని కాంగ్రెస్ అభ్యర్థి వికాస్ ఠాక్రే ప్రచారం చేస్తున్నారు. వికాస్ ఠాక్రే స్థానికుడు కావడం కాంగ్రెస్ పార్టీకి కలిసొచ్చే అంశమే. ఈ పరిణామాల నేపథ్యంలో నితిన్ గడ్కరీ హ్యాట్రిక్ విజయం సాధించాలంటే గట్టిగానే శ్రమించాల్సి ఉంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
గత రెండు లోక్సభ ఎన్నికల్లో నాగ్పూర్ నుంచి భారీ మెజారిటీతో విజయం సాధించిన నితిన్ గడ్కరీకి ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నుంచి గట్టి పోటీ ఎదురు కానుందన్న అంచనాల నేపథ్యంలో ఈసారి నితిన్ గడ్కరీ గట్టిగానే శ్రమించక తప్పదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.